హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇవి వచ్చేసి కారపూస అనమాట. సో నార్మల్గా ఏ ఫెస్టివల్కైనా సరే, సంక్రాంతి, క్రిస్మస్, దసరా ఏ ఫెస్టివల్కైనా సరే పిండి వంటలు కంపల్సరీ చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఒకసారి అయితే ఇలా అయితే ట్రై చేయండి. మా అమ్మ అయితే చాలా బాగా చేసింది. ఇది వచ్చేసి 5 కేజీల కోటా బియ్యం అనమాట. ఇక దాంట్లోనే మినపగుండ్లు వచ్చేసి ఒక పావు కేజీ యాడ్ చేసింది. ఒక 100 గ్రాములు వచ్చేసి సగ్గుబియ్యం అనమాట. సో నార్మల్గా శనగపప్పు యాడ్ చేస్తూ ఉంటారు. బట్ పిల్లలు ఏంటంటే తెలియకుండా ఎక్కువ తింటూ ఉంటారు కదా, అరగదు, స్టమక్ పెయిన్ వస్తుంది. ఇక అందుకనేసి మినపగుండ్లు యాడ్ చేసింది. టేస్ట్ అయితే బాగా అయితే ఉంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. ఇక నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి కారం, ఇవి వచ్చేసి వామ్ అనమాట. వామ్ కూడా యాడ్ చేసేసింది. సో మొత్తం ఒకసారి ఇలా కలిపేసింది అనమాట. కలిపేసుకుని ఏంటంటే సగం సగం చేసింది. ఒకేసారి మొత్తం కలపడం కన్నా కూడా కలపచ్చు, ఎలా అయినా కలపచ్చు. మొత్తం ఒకేసారి పిండి ఎక్కువగా ఉంది కదా, ఇక అందుకనేసి సగం సగం అయితే కలిపేసుకొని 2 సార్లు అయితే చేసిందనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అనమాట. ఈవినింగ్ అంటే ఈవినింగ్ కూడా కాదు, 2-3 ఆ టైంలో అయితే ప్రిపేర్ చేసింది. బయట పొయ్యి మీద చేసింది అనమాట. గ్యాస్ మీద అయితే చాలా టైం పడుతుంది, ఇక అందుకనేసి బయట పొయ్యి మీద ఆల్రెడీ కట్టెలు అయితే చాలానే ఉన్నాయన్నమాట. ఇక ఇక్కడైతే ప్రిపేర్ చేస్తుంది. ఆయిల్ అయితే యాడ్ చేసి అయితే ఉంచేసింది. ఆయిల్ వేడయ్యేసరికి ఇక్కడైతే పిండి అయితే కలిపేసుకుంటుంది అనమాట. సగం వేసింది, ఇంకా సగం పిండి అయితే ఉంది. సో మొత్తం అయితే కొంచెం కొంచెం వాటర్లో కలిపేసుకొని చేసింది అనమాట. టేస్ట్ అయితే బాగుంది. సో మీరు ఎప్పుడైనా శనగపిండితో రెగ్యులర్గా చేస్తూ ఉంటారు కదా, సో మినపగుండ్లు వేసి ఒకసారి అయితే ట్రై చేయండి, మంచిగా కుదిరాయి అనమాట. పిల్లలకు కూడా ఎంత తిన్నా కూడా ఏమీ కడుపు నొప్పి కానీ అలా ఏమీ ఉండదు. సో కొంతమందికి ఎక్కువ తిండి మోషన్స్ కూడా అవుతూ ఉంటాయి కదా, సో ఇలా అయితే ట్రై చేయండి, మంచిగా కుదిరాయి. ఇంకా పిండి మొత్తం అయితే ఇలా అయితే కలిపేసుకుంటుంది ఇక్కడ. ఇది వచ్చేసి సగం పిండి, ఇంకా సగం పిండి ఉందన్నమాట. ఒక బేషన్లో సగం పిండి యాడ్ చేసేసి చేస్తుంది. మా అమ్మ ఎప్పుడు చేసినా ఇలానే చేసింది అనమాట. సో శనగపప్పు అయితే ఎక్కువ అసలు యాడ్ చేయదు, చాలా తక్కువ. ఒక 10 సార్లు చేసింది అనుకో, ఒకసారి శనగపిండితో చేసింది అంతే. మ్యాక్సిమం అయితే మినపగుండ్లో చేసింది అనమాట. హెల్త్కి కూడా మంచిది. అలాగే సో గ్యాస్ ఫామ్ అవ్వడం, స్టమక్ పెయిన్ రావడం అలా ఏమీ ఉండదు. సో ఈజీగా కూడా ప్రెస్ చేస్తే ఈజీగా కూడా పిండి బయటకైతే ఇలా అయితే వస్తుంది. సో ఒకసారి నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. శనగపిండి దానికి దీనికి కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుందన్నమాట. పిండి కూడా తొందరగా అయితే బయటకు అయితే వస్తుంది. ఇలా వేసేటప్పుడు ఇలా ప్రెస్ చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో కూడా ఈజీగా అయితే పిండి అయితే బయటకు వస్తుంది. సగ్గుబియ్యం కూడా ఎక్కువ యాడ్ చేయకూడదు. సగ్గుబియ్యం యాడ్ చేసి పిండి అసలు బయటకు రాదనమాట. జిగట ఎక్కువ ఉంటుంది కదా సగ్గుబియ్యానికి. సో చాలా తక్కువ 5 కేజీలకి 100 గ్రాములు మాత్రమే యాడ్ చేసింది సగ్గుబియ్యం.
ఇక ఒకవైపే వేసింది, ఇంకొక వైపు అయితే టర్న్ చేయట్లేదు. ఆల్రెడీ ఆయిల్ ఎక్కువే ఉంది కదా, సో ఇక ఇంకొక వైపు టర్న్ చేయకుండానే తీసేస్తుంది. ఆయిల్ ఎక్కువ వేడైంది, మంచిగా అయితే కారపూస కూడా మంచిగా అయితే కాలుతుందనమాట. ఈ పిల్లలైతే మంచిగా పడుకున్నారు. ఈ టైంలోనే మేము చేసుకోగలుగుతాం. ఇక అందుకనేసి నేను, అమ్మ, అక్క అయితే ఇక్కడైతే కూర్చొని అయితే అమ్మకైతే హెల్ప్ చేస్తున్నా. సో కారపూస అయితే అమ్మ ఒక్కతే చేస్తుంది. అరిసెలకి కొంచెం మేము ముగ్గురం ఉంటాం, కానీ ఎప్పుడు చేసినా కారపూస అమ్మ ఒక్కదే కూర్చొని కొంచెం పీస్ఫుల్గా చేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి మేము హాలిడేస్కి రాకముందే ప్రిపేర్ చేసి అయితే ఉంచేస్తుంది. సో ఇలా చేస్తూ ఇంకొక వైపు టర్న్ అయితే చేయట్లేదు. ఇక వెంటనే అయితే తీసేస్తుంది. ఆయిల్ ఎక్కువ హీట్ అయినప్పుడు తొందరగానే అవుతుందన్నమాట. శనగపిండి ఎక్కువ యాడ్ చేస్తే ఏంటంటే కొంచెం టైం తీసుకుంటుంది. ఫస్ట్ గిద్దెలోకి కింద ఆయిల్లో కొంచెం తడిపేసి తొందరగా దిగుతాయన్నమాట. సో ఇక్కడ ఉంది కదా ప్రెస్ చేసేది, దాన్ని అయితే ఆయిల్లో అయితే కొంచెం ఇలా వేడి ఆయిల్లో ఇలా తీసుకొని చేస్తే తొందరగా అయితే పిండి అయితే బయటకు వస్తుంది. పిండి అనేది దానికి అంటకుండా. మాకేంటంటే కట్టెలు ఉన్నాయి కదా, సో ఎంత టైం అయినా ఏం కాదు, కొంచెం చిన్నగా కూర్చొని అయితే చేసుకోవచ్చు. ఇలా వేడి వంగులోనే మంచిగా ఫ్రై వంగులోనే తీసేస్తుంది. ఏంటంటే ఈ గిన్నె నిండంలోనే ఇంకా వేరే దానిలోకి అయితే ఇంకొక క్యాన్లోకి అయితే పెట్టేసింది మొత్తము. చూడండి ఎన్ని అయితే అయ్యాయో. ఫస్ట్ టైం కొంచెం మంచిగా రాలేదు, ఇక సెకండ్ టైం నుంచి అయితే చుట్టలు అయితే మంచిగా వస్తున్నాయి. కారపూస చుట్టలు చూడండి, ఏ చుట్టకు ఆ చుట్ట ఎంత మంచిగా అయితే వచ్చేసాయో. ఏంటంటే ఇక్కడ విరగడానికి ఛాన్స్ ఉండదు, శనగపిండి తయారు చేసింది తొందరగా విరిగిపోతుంది అనమాట. ఇక్కడ సగ్గుబియ్యం కూడా యాడ్ చేస్తున్నాం కదా, అందుకని చుట్ట అయితే విరగకుండా అయితే వస్తుందన్నమాట. చూడండి ఎంత మంచిగా అయితే వస్తుందో, టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఎంత తిన్నా కూడా మనం హెవీ అన్న ఫీలింగ్ రాదు, సో డైజెషన్ అవ్వలేదు అన్న ఫీలింగ్ అయితే ఉండదన్నమాట. గ్యాస్ ట్రబుల్ కొంతమందికి శనగపిండి తింటే గ్యాస్ ట్రబుల్ అంటారు. సో అలాంటి వాళ్ళకి ఇదైతే ట్రై చేయండి, మంచిగా అనిపిస్తుంది, పిల్లలకు కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఇక గిన్నె నిండంలోనే ఇక వేరే క్యాన్లోకి అయితే అక్క అయితే పెట్టేస్తుంది. ఇక్కడ ఇవి మొత్తం వచ్చేసి 2 క్యాన్లు నిండిపోయాయి అన్నమాట. 5 కేజీలు కదా, 2 పెద్ద పెద్ద క్యాన్లు అయితే నిండిపోయి అయితే ఉన్నాయి. ఇక ఈ గిన్నె ఒకటైతే నిండిపోయింది. ఇక క్యాన్లో అయితే మొత్తం నింపేసి ఇక వేరే అయితే పెట్టేసాం. ఇంకొక క్యాన్లో కూడా సర్దేసామన్నమాట. సో అక్కకి, నాకు, అమ్మకి ఇది సరిపోతుంది, ఇంకా ఎక్కువ కూడా.
ఇంకా మా అమ్మ ఏంటంటే ఇక అందరికీ ఇస్తుంది అనమాట. అందరికీ అంటే పల్లెటూరు కదా, ఇంటి పక్కల వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తారు, వాళ్ళు కూడా మాకు ఇస్తూ ఉంటారు. ఇక పుల్లయ్య తాతకి కంపల్సరీ ఇస్తుంది. ఇక ఏసుకంటారా రెగ్యులర్గా అమ్మ ఇస్తూనే ఉంటుందన్నమాట కారపూస. సో ఇక అందుకనేసి కొంచెం ఎక్కువే చేసాము. మీకు మేము కూడా ఎక్కువే తీసుకెళ్ళాము అక్క నేను. ఆయిల్లో ఇలా తీసి ఆల్రెడీ ఇప్పుడైతే ఆయిల్లో ముంచైతే పెట్టేసింది. అక్కడ పిండి గిద్దె కంటకుండా ఉంటుందన్నమాట. సో మళ్ళీ అయితే ఇంకొకసారి అయితే కలిపేసుకుంటుంది. ఇంకొకసారి కలిపేసి అయితే మళ్ళీ ప్రిపేర్ అయితే చేస్తుంది అనమాట 2 టైమ్స్. ఇక కాళ్ళ బొగ్గులని తీసి ఇక బయట అయితే పెట్టేసింది. అక్కడ వచ్చేసి కరెక్ట్గా 2-3 అవర్స్లో అయితే అయిపోయింది. మొత్తం వచ్చేసి 5 కేజీల పిండి అనమాట. 2 అవర్స్ అయిపోయింది. కొంచెం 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 ఎక్కువ టైం అయితే పట్టేసింది. మళ్ళీ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసింది అనమాట. ఆయిల్ అయితే కొంచెం పీల్చేసింది, మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసింది ఇక్కడ. చూడండి చుట్టూ అయితే ఎంత మంచిగా అయితే వస్తుందో, విరిగిపోదు అనమాట. విరిగిపోకుండా ఒక్కొక్కసారి మనం శనగపిండితో యాడ్ చేసినప్పుడు విరుగుతూ ఉంటాయి. సో ఆ ఛాన్స్ అయితే ఉంటుంది ఇక్కడ. సో మళ్ళీ అయితే ఈ బేషన్ అయితే నిండడానికి అయితే వచ్చేసింది. మొత్తం మళ్ళీ అయితే ఎక్కడికక్కడ సర్దేసి మళ్ళీ అయితే వేస్తూనే ఉందన్నమాట. కొంచెం చుట్టలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా, సో ఇక అందుకనేసి మొత్తం ఒకసారి ప్రెస్ చేసేసి మళ్ళీ అయితే ఇలా అయితే వేస్తుంది. ఒకసారి నచ్చింది అనుకోండి ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటుంది. శనగపిండితో చేసింది బాగోదని కాదు, సో టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి.